Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండీలో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. టైం చూసుకుంటే సాయంత్రం ఐదు గంటలైతే అవుతా ఉంది. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ముందుగా పొడికాయలు, ఈ మచ్చకాయలు ఇవన్నీ చూసుకుంటే వంద రూపాయల నుంచి వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, నాలుగు వందల వరకు పలికాయి. Hundred rupees to four hundred rupees fourth quality. ఇంకా థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు థర్డ్ క్వాలిటీగా అయితే పలికింది. Four hundred rupees to seven hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే ఏడు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు పలికాయి. Seven hundred rupees to eight fifty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు పలికింది. Eight fifty rupees to one thousand rupees first quality. Top rate చూసుకుంటే ములకలచెరువు కేజీఎన్ మండీలో వెయ్యి ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇంకా టాప్ ధర ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.